ప్రేక్షకులు నమస్కారం. ఈ ఇవాళ విడుదలైన సినిమాలో యాత్ర అనే సినిమా రిలీజ్ అయింది. సో దానికి సంబంధించి మాట్లాడడానికి నా పక్కన బాహుబలి లాంటి యజ్ఞమూర్తి గారు ఉన్నారు. యజ్ఞమూర్తి గారు నమస్కారం.
నమస్తే సత్యన్న అలియాస్ సతీష్.
స- సత్తన్న గారు, నేను సత్తన్న.
ఆ! సత్యన్న.
ఓకే, సో ఈరోజు రిలీజ్ అయిన పాదాల యాత్ర పైన ఎలాంటి యాత్ర?
హ్మ్.
అది పాదాలపై నడిచే యాత్రనా? ఇది ఎట్లాంటి యాత్ర?
మా మనకు సరిగ్గా ఐదేళ్ల క్రితం 'యాత్ర' అని ఒక సినిమా వచ్చింది.
ఓకే,
అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర మీద బేస్ చేసుకొని మహి వి రాఘవ్ తీసినటువంటి సినిమా.
అదే దాని బాగా రెస్పాన్స్ వచ్చింది అనుకుంటా.
రెండు వేల పంతొమ్మిది ఆ! ఫిబ్రవరి ఎయిత్న అది రిలీజ్ అయింది.
ఓ అవునా?
సరిగ్గా అదే రోజు ఐదేళ్ల తర్వాత ఇప్పుడు పాద అదే మీరు అన్నట్టు పాదయాత్ర మీద yatra two.
yatra two కరెక్ట్ ఎలక్షన్ ముందు ఈ రోజు.
ఇది జగన్మోహన్ రెడ్డి. హ్మ్.
ఓకే,
సరిగ్గా అప్పుడు ఎలక్షన్ ముందు, ఇప్పుడు ఎలక్షన్ ముందు.
ఎలక్షన్ ముందే.
సో, అదే మహి వి రాఘవ్ అప్పుడు ఆ యాత్ర మీద రాజశే రాజశేఖర రెడ్డి గారి యాత్ర మీద అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యాత్ర మీద yatra two అని చెప్పేసి ఈ సినిమా తీసుకొచ్చాడు మన ముందు.
ఓకే
సో, చూసాం. చూసినప్పుడు మనకి అంతా కూడా జగన్ గారికి అంటే ఆయన జగన్ భక్తుడు సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఈ సినిమా మన ముందుకు తీసుకొచ్చాడని నాకు అనిపించింది.
ఓకే డైరెక్టర్ గారు. ఓకే ఓకే. సో సినిమా చూసినప్పుడు నాకు కూడా ఏమనిపించింది అంటే రాజశేఖర్ రెడ్డి పాత్ర ఎవరైనా వేసింది mammootty గారు.
mammootty గారు వేశారు. హ్మ్.
కానీ mammootty అంత హుషారుగా లేరు కొంచెం, అదే పాత్ర పరంగా.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు అయితే నిజానికి అయితే చాలా హుషారుగా ఉంటారు. ఆ ఏజ్లో కూడా హుషారుగా బాగా టీవీగా ఉంటాడు, ఖడక్గా ఉంటాడు ఆయన.
హుషారు అంటే ఠీవిగా ఉంటాడాయన? ఠీవిగా. హ్మ్.
ఈయన కొంచెం నీరసంగా కనిపించాడు. ఆ పాత్ర ఒకటి, పాత్ర పోషణ బాగా యాక్టింగ్ చేసినా కూడా కానీ నీరసంగా కనిపించాడు.
ఓకే.
అది ఎంతవరకు
అంటే బాడీ లాంగ్వేజ్ ఆయన తగ్గట్టుగా లేదంటావా? ఓకే.
మాట్లాడేటప్పుడు కూడా కొంచెం నీరసంగా మా ఆయన అట్లా కాదు, ఆయన అట్లా సూపర్గా మాట్లాడాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది నాకు అనిపించింది తేడా.
నీకు నువ్వు పర్సనల్‌గా నువ్వు కలిసావు కదా! అప్పట్లో ఒకప్పుడు నువ్వు ఇంటర్వ్యూ కూడా చేసినట్టున్నావు ఆయన.
కలిసా పర్సనల్ కలిసా.
అవును. హ్మ్.
సో దానివల్ల ఇంకా ఇష్టం ఆయన అంటే, ఆయన అంటే పర్సనల్గా ఇష్టం నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే.
హ్మ్. అదే. కాతే ఈ సినిమాలో చూసేటప్పటికి ఆయన తగ్గట్టుగా లేడు అనే ఫీలింగ్ వచ్చింది నీకు.
లే ఆ పైగా చాలా టీవీ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ చూస్తాం కదా, చూసినప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్ వేరు, ఇప్పుడు ఈయన యాక్టింగ్ చేసిన విధానం వేరు.
హ్మ్. ఓకే.
అదొక్కటి తేడా కనిపించింది. మీకేమనిపించింది?
హ్మ్.
మీరేమంటారు?
అంతే సేమ్ మీరన్నట్టుగానే అంతా ఆయన ఆయన ఆర్టిస్ట్ పరంగా, పెర్ఫార్మన్స్ పరంగా మనం ఓకే.
కొంచెం నీరసంగా అనిపించింది. గుడ్, అదొకే.
మీరన్నట్టు బాడీ లాంగ్వేజ్ మాత్రం దానికి తగ్గట్టుగా లేదు.
ఆయన ఒరిజినల్గా ఆయన స్టిఫ్గా చాలా స్టబాన్గా ఉంటాడు, గట్టిగా మాట్లాడే విధానం కూడా, ఉండడం కూడా.
అవును. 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 అవును.
ఈయన కొంచెం నీరసంగా కనిపించింది, అదొక్కటి తేడా కనిపించింది.
అదే. హ్మ్.
ప్లస్ సినిమా అంతా జగన్ ఏ అబ్బాయి ఎవరు వేసింది?
హ్మ్. హ్మ్. ఆ క్యారెక్టర్ చేసిన అ అతనా?
జగన్ రెడ్డి ఎవరు?
'జీవా'.
జీవ అంటే
తమిళ యాక్టరు.
ఓ తమిళ యాక్టరా? ఓకే, ఇంతకుముందు చేసిండు ఆయన.
హ్మ్. తమిళ్‌లో హీరోగా సినిమాలు చేశాడు.
ఇది
తమిళ్‌లో హీరోగా సినిమాలు చేశాడు.
ఆహా, ఓ ఓకే, అచ్చా అచ్చా, రంగం సినిమా.
హ్మ్. 'రంగం' సినిమా.
ఓ ఏ అబ్బాయి ఈయన ఎవరో వాళ్ళ అబ్బాయి కదా, ఎవరు ప్రొడ్యూసరు?
హ్మ్. 'రంగం' సినిమా హీరో. అవును. 'R B Chowdary.
R B Chowdary. ఓ అవునవును, ఆర్బి చౌదరి వాళ్ళ అబ్బాయి ఆయన.
హ్మ్. Super good movies. Super good movie. 'R B Chowdary గారు వాళ్ళ అబ్బాయి.
ఓ తమిళ్లో మన తెలుగు రామానాయుడు గారు ఎట్లా, తమిళ్లో ఆయన కూడా అట్లా అంత అంత పెద్ద ఆయన.
హ్మ్. పెద్దాయన పెద్ద పెద్ద ఆయన కొడుకు. సో, ఆయనైతే బాగా చేస్తాడని అనుకోని మహి రాఘవ్ తీసుకొచ్చాడు. ఆ క్యారెక్టర్ ఇచ్చాడనమాట.
ఓకే, చూడ్డానికి కొంచెం పోలికలు అట్లా ఉన్నా ఓకే బాగానే పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
హ్మ్. హ్మ్. సో, తన వరకు పర్వాలేదనిపించిందా మీకు? హ్మ్. కానీ మీకు ఒకటి ఒక లోటు ఎందుకు కన్ కనిపిస్తుంది కదా సినిమా అంతా చూస్తూ ఉంటే.
సినిమా నాకు అనిపించింది ఏంటంటే తేడా లోట్లో ప్లస్ ఆ చెల్లెల క్యారెక్టర్ కనబడలేదు అసలు ఎక్కడ.
షర్మిల క్యారెక్టర్.
షర్మిల క్యారెక్టర్ అసలు అసలు లేదే లేదు, ఆబ్సెన్స్. ఆవిడ
కానీ మనం మనకు తెలిసిందంతా కూడా ఎక్కువ ఆ టైంలో
గొడవలప్పుడు ఈయన జైలుకి వెళ్ళడం, ఆమె పాదయాత్రకు వెళ్ళడం, ఆ షర్మిల పాదయాత్ర ఉంది మెయిన్గా ఉంది,
షర్మిల షర్మిల ఉండాలి కదా, షర్మిల అనే క్యారెక్టర్ మెయిన్గా ఉంది కదా. అంటే విజయమ్మ, వైఎస్ విజయమ్మ పక్కన కూతురే కదా ఉంది.
కూతురే ఉంది అది మొత్తం.
కానీ మరి ఈ సినిమాలో ఏంది వేరేగా భారతి క్యారెక్టర్ని చూపించారే.
కోడలు గారు భారతి గారు, అది ఏంటో మరి అర్థం అంటే తీసి తీసాక ఇప్పుడు డిలీట్ చేశారా లేకపోతే తీయకుండానే ముందే డెసిషన్ తీసుకున్నారా తెలియదు.
అంటే నేను అనుకోవడం ఏంటంటే స్క్రిప్ట్ దశలోనే తీసేసినట్టు ఉంది. ఎందుకంటే ఒకవేళ ఆ క్యారెక్టర్ తీ ఒకవేళ తీసిన తర్వాత చేయాలంటే ఎడిట్ చేయాలంటే కష్టమైన విషయం కదా మా పాత్రని.
అవునా? తీసేసిన కూడా మా కష్టం, మాట వరుసకైనా కూడా ఉంటుంది కనిపిస్తుంది కదా, అయితే ముందే తీసినట్టుంది
అవును. సో ఇక్కడ ఈ సినిమా చూసిన వాళ్ళకి ఏంటంటే రాజశేఖర రెడ్డి గారికి కొడుకు ఒక్కడైనా కూతురు లేదా అనే ఒక అభిప్రాయం కలిగేటట్లు ఉంది.
ఫీలింగ్ కలుగుతుంది. అవును కరెక్టే.
ఎందుకంటే వైఎస్ విజయమ్మ ఆ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు విజయమ్మకి ధైర్యం చెప్పిన వాళ్ళు కొడుకుతో పాటు కూతురు కూడా ప్రముఖంగా ఉన్నారు.
అవును అవును ఉండేది.
తల్లి పక్కనే ఉన్నట్టు మనం చూసాం, అంత మీడియాలో కానీ అంత మామూలుగా ప్రముఖంగా చూసాం, ఇద్దరు కలిసి తిరగటం చూసాం.
అవును.
ఇక్కడ కావాలని మరి ఎందుకు దాంట్లో ఏమైనా రాజకీయాలు ఉండయా?
అసలు ఆ క్యారెక్టర్ లేదు.
ఇప్పుడు మామూలుగా ఇలాంటి సినిమా చేసేటప్పుడు మీరు డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి అనే పేరు పెట్టి సినిమా తీశారు, జగన్మోహన్ రెడ్డి అనే పేరు పెట్టి తీశారు.
అవును అవును.
ఈవెన్ తెలుగుదేశం పార్టీ పేరు మార్చారు కానీ chandrababu అనే క్యారెక్టర్ని అలాగే ఉంచారు, మరి భారతి పాత్రను అలాగే ఉంచారు. కానీ షర్మిల క్యారెక్టర్ ఏమైపోయింది? ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రముఖంగా ఆ ఇంట్లో
ఏమో డైరెక్టర్ దృష్టిలో వద్దనుకున్నాడేమో మరి ఆ క్యారెక్టర్ని
అంటే ఒక ఎజెండాతోటే ఈ సినిమా తీశారని నాకు కనిపిస్తూ ఉంది.
తీసినట్టు. ఓకే
సో అంటే ఈ టైంలో కరెక్ట్గా ఎలక్షన్లు రేపు రెండు నెలల్లో వస్తున్నాయి కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఎలా అయితే ఆయనకు ఉపయోగపడే విధంగా తీశాడో, అంటే రా రాజశేఖర రెడ్డి గారిని జనం తలుచుకుంటున్న కాలం కాబట్టి ఆ టైంలో కరెక్ట్గా ఆయన మీద యాత్ర అనే ఒక సినిమా తీసుకొచ్చి అలా రాజకీయ లబ్ధి చేకూర్చేటట్లు.
తీసినట్టు ఇప్పుడు కూడా. అవును, ఆ సినిమా అప్పుడే హెల్ప్ అయింది రాజశేఖర రెడ్డి ఈయన మన జగన్ గారికి.
ఆయన ఆయన చెప్పడం ఏంటంటే సినిమాలు చూసి ఎవరు ఓట్లేరు అని చెప్తున్నాడు మహి వి రాఘవ్.
ఓకే ఉంటుంది ఉంటుంది.
కానీ ఒక ఎమోషన్ని తీసుకొస్తే ఉంటుందండి. బట్ నాకు తెలిసినంతవరకు ఈ సినిమాలో ఇది క తెలిసిపోతా ఉంది. మరీ ఒక ఎజెండా అంటే షర్ షర్మిల క్యారెక్టర్ లేకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి విజయమ్మ ఆ కుటుంబం ఎలా సంపూర్ణమవుతుంది?
అవును
సో అది నాకు స్పష్టంగా కనిపించినటువంటి లోటు.
కరెక్ట్.
బట్ ఒక ఎజెండా ప్రకారమే. అంటే ముందు నేను అనుకోవడం ఏంటంటే స్క్రిప్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, మరి భారతి గారి దగ్గరికి వెళ్ళిందా లేకపోతే లాస్ట్ ఇయరే
ఇది ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ అయింది? లాస్ట్ ఇయర్. అప్పుడు ముందు చూపు ఆలోచించారా?
చాలా ఫాస్ట్గా చేశారు.
సూపర్ అయితే.
మూడు నెలలు నాకు తెలిసి షూటింగ్ ఇదంతా కూడా మూడు నెలల్లోనే కంప్లీట్ చేసేసారు ఇది.
ఓహో ఓకే.
చాలా విత్ చాలా షార్ట్ పీరియడ్లో ఈ సినిమా తీశారు. సో కాబట్టి నేను అనుకోవటం ఏంటంటే స్క్రిప్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది.
ఓ
సో కావాలని మరి ఆ దశలో ఎవరు జోక్యం చేసుకున్నారు మనకు తెలియదు కానీ బట్ షర్మిల గారి క్యారెక్టర్ ఈ సినిమాలో ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు
కానీ ముందు ముందు చూపుతాను ఆలోచించి తీసినట్టుంది.
అది తీ ఆలోచించి అంటే ఆమె అప్పటికి ఆమె తెలంగాణలో ఉన్నారు కదా షర్మిల గారు.
గ్రేట్ రాజకీయాలు. అదే అదే ఎందుకు అనుకో ఎందుకు అనుకున్నారు అనవసరంగా
ఆ, సో తను ఒక యాంటీ, అన్నకి యాంటీగా ఉన్నారు కాబట్టి, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆమెను పక్కన పెట్టారు కదా మొత్తం కుటుంబం అంతా కూడా, అందుకని ఆమెను పక్కన పెట్టారు.
తీసేసినట్టు. ఓ పైగా ప్లస్ ఇంకోటి ఏమనిపించిందంటే ఈరోజు ఈ సినిమా చూస్తున్నప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తున్నట్టు లేదు, అదే ysrcp క్యాంపెయిన్ పార్టీ క్యాంపెయిన్కి వెళ్ళినట్టుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ అరుపులు, ఆ కేకలు, రాజశేఖర రెడ్డిని చూపించగానే ఆ అరవడాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి మాట వినగానే ఆ అరుపులు, చప్పట్లు, గోలు, ఏళ్ళు, అబ్బా అదేదో పార్టీ
ఉమ్. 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 అదే అంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఆ సినిమాకి వచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు, ప్రేక్షకులు ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటారు. అవును
బట్ కొంతమంది షర్మిల ఎక్కడ, షర్మిల ఎక్కడ అని అంటాం మనకు వినపడుతుంది ఆడియన్స్లో నుంచి.
అన్నాడు. అవును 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 మనకే అనిపించింది ఆమె.
సో మనకే అనిపిస్తూ ఉంది కదా. సో వాళ్ళు కూడా అట్లా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు.
ఇంకోటి ఇంకో క్యారెక్టర్ అర్థం కాలేదంటే సు శుభలేఖ సుధాకర్ గారు చేసిన క్యారెక్టరు అది చూస్తున్నప్పుడు నాకేమనిపించింది అంటే కేవీపీ క్యారెక్టర్ గారు అనుకో అనిపించింది.
అవును,
కానీ ఆయన్ని పిలవడం మటుకు రెడ్డి గారు అని పిలిచారు. ఆ పక్క క్యారెక్టర్
అక్కడ అదే అదే అర్థం కాని విషయం లాగా అయిపోయింది. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారికి రైట్ హ్యాండ్గా ఆయనకి ప్రియ స్నేహితుడిగా ఉన్న వ్యక్తి కేవీపీ రామచంద్రరావు అనే విషయం అందరికీ ప్రపంచం మొత్తానికి తెలుసు.
తెలుసు
కాబట్టి ఆయన చూసినప్పుడు అందరూ కూడా అది కేవీపీ క్యారెక్టర్ అని అనుకున్నారు.
ఉండొచ్చా చాలామంది అనుకున్నారా?
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి పార్టీ అధిష్టానానికి మధ్య అనుసంధానకర్తగా ఆ రోజుల్లో వ్యవహరించింది ఆయనే. అలాగే ఆయన వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత కూడా ఆ ఇంటికి అక్కడ పెద్ద దిక్కుగా ఉండి సో కార్యక్రమాలను నడిపించింది ఆయనే. తర్వాత జగన్ని కన్విన్స్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసింది ఆయన, మనకు తెలిసినంతవరకు.
ఆయన అవును
కానీ మరి ఎందుకనో ఆయన పేరుని అలా పెట్టకుండా రెడ్డి అని పిలిచారు.
రెడ్డి గారు అన్నారు. చిన్న కన్ఫ్యూజన్ కోసమా?
అది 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 మరి వాళ్ళే చెప్పాలి, ఎవరు ఏంటనేది వాళ్ళే చెప్పాలి ఏంటనేది.
ఇంకోటి ఇంకో గురించి మాట్లాడితే సోనియా గాంధీ క్యారెక్టర్ వేసింది ఎవరు కానీ చాలా చక్కగా సెట్ అయింది ఆమె.
అవును, ఆమె అమెరికన్ ఆర్టిస్టు సుజాన్నే బెర్నార్ట్ అనుకుంటా ఆమె పేరు.
ఓ ఓహో
సో ఆమె మాత్రం కరెక్ట్గా దిగింది.
పర్ఫెక్ట్
కాకపోతే ఈ సినిమాలో ఏంటంటే ఐరన్ ఏంటంటే ఆమె ఒక మెయిన్ విలన్గా మన ముందు ప్రజెంట్ చేశారు.
చూపించారు,
కాకపోతే సోనియా అని పెట్టకుండా మేడం మేడం అని పిలిపించారు, ఏదో రేపు పొద్దున ప్రాబ్లం వస్తుందని అని ఉద్దేశం అనుకుంటా. బట్ కాకపోతే ఏంటంటే నాకు సెన్సార్ వాళ్ళు కొన్ని విషయాలకు ఎందుకు అబ్జెక్షన్ అబ్జెక్షన్ పెట్టలేదా అనేది డౌట్. ఎందుకంటే chandrababu నాయుడు గారి క్యారెక్టర్ని chandrababu అనే పెట్టారు.
ఇచ్చారు. అవును
సో ఆయన కూడా ఎక్కువ కొన్ని కుయుక్తులు పన్నాడు అన్నట్టుగా కొంచెం నెగటివ్ షేడ్లో ఆయన్ని ఈ సినిమాలో చూపించారు.
చూపించారు, చెప్పేసి. అవును అవును
సో ఇలా చూపించేటప్పుడు యాక్చువల్గా ఖచ్చితంగా ఒక సినిమాలో ఒక ఒక నిజ జీవిత పాత్రని, ఉన్న పాత్రని అలా అలా చిత్రీకరించేటప్పుడు సెన్సార్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు, వాళ్ళే చెప్తారు ఇది ఇది మార్చమని. ఎందుకంటే పార్టీల పేరు మార్చారు చూసారా మీరు, కాంగ్రెస్కి ప్రోగ్రెస్ అని పెట్టారు.
అవును అవును అవును.
కాకపోతే ప్రోగ్రెస్ అని ఒప్పుకున్నారు కాంగ్రెస్ని. వీళ్ళే మరి వేరే ఎందుకు పేరు తాటలేదో తెలియలేదు.
మరి తెలుగుదేశంకి తెలుగునాడు ఏదన్నారా?
తెలుగుదేశం పార్టీని తెలుగునాడు అని చెప్పేసి అట్లా పెట్టారు. కానీ
పార్టీల పేర్లు మటుకు మార్చారు, ఈ ఒరిజినల్ పేర్లు వాళ్ళ పేర్లు మటుకు అవే పెట్టారు.
అవే ఎక్కువగా అలాగే ఉంచారు.
అది అదంత పెద్ద అవసరం. పైగా జెండాలన్నీ అవే, ఏ ysrcp జెండాలన్నీ అవే ఒరిజినల్ కనిపిస్తున్నాయి.
సేమ్ ysr Congress party. అవును. కాకపోతే కాంగ్రెస్కి ఏం చేశారంటే హస్తం బదులు పిడికిలు పెట్టారు ఇక్కడ.
స్టార్టింగ్లో ఈయన గవర్నమెంట్ రాకముందు చిన్న
ప్రోగ్రెస్, ఈయన ప్రోగ్రెస్ పార్టీ అని పెట్టారు కాబట్టి ఆ పార్టీ పేరు మార్చారు కదా, అందుకని ఒక పిడికిలు పెట్టారు.
అదే ఈ తెలుగుదేశం కలర్ కూడా కొంచెం చేంజ్ చేశారు చేంజ్ చేశారు
తెలుగుదేశం మాత్రం సైకిల్ సైకిల్ కాకుండా ఆ ఇల్లు ఆ నాగలి అది మాత్రం ఉంది ఇది.
ఉంది. కానీ ఈయన ఒరిజినల్గా పెట్టేశారు.
సో మిగతా అంతా కూడా మరి ఇది మరి సెన్సార్ వాళ్ళు రేపొద్దున మరి ఇది చూసి కొన్ని నాకు తెలిసి అబ్జెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఫక్తు అంటే ఒక ప్రచారాస్త్రంగా దీన్ని ఉపయోగపెట్టుకునే భాగంగా భాగంలో ఇది ఈ సినిమా వచ్చిందని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంది.
ఓవరాల్ సినిమా చూసినప్పుడు మీకేమనిపించిందో తర్వాత అడుగుతాను. నాకేమనిపించింది అంటే పాలిటిక్స్ ఇష్టమైన వాళ్ళకి ఈ సినిమా ఇష్టం.
ఓకే.
పాలిటిక్స్ ఇష్టపడే వాళ్ళు అరే ఏమవుతుంది, ఎలా చూపించారు, వారి క్యారెక్టర్ ఎలా చూపించారు, వీరి క్యారెక్టర్ ఎలా చూపించారు, అసలు ఏం చెప్తున్నారు ఎండింగ్లో అనేది ఉంటుంది ఆసక్తి. పాలిటిక్స్ ఇష్టం లేని వాళ్ళకి పెద్దగా ఈ సినిమా నచ్చదు. అది నా అభిప్రాయం.
అద మీరు అన్నట్టు పాలిటిక్స్లో కూడా పాలిటిక్స్ ఇష్టపడే వాళ్ళందరికీ కాదు, నాకు తెలిసి ఇది ysrcp పార్టీ కార్యకర్తలకి అలాగే జగన్మోహన్ రెడ్డి అభిమానించే వాళ్ళకి బాగా నచ్చుతుంది.
అవును
అలాగే వైఎస్ఆర్ అభిమానించే వాళ్ళు కూడా కొంతవరకు మెచ్చుకోవచ్చు. కాకపోతే వైఎస్ఆర్ అభిమానుల్లోనే అరే మన షర్మిల లేదే, అసలు ఆ క్యారెక్టర్ని తీసేశారే, సో దాని వెనక కూడా రాజకీయం, ఇది ఆ రకంగా కూడా రాజకీయం చేశారు.
అవును,
అంటే ఇది రాజకీయ సినిమాలో కూడా రాజకీయం చేశాడు డైరెక్టర్.
రాజకీయం అదే అదే
సో అక్కడ డైరెక్టర్ యొక్క నిబద్ధతని శంకించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అవును,
అలా ఆయనే తెచ్చుకున్నాడు. ఇది ఆయన ఏ ఉద్దేశంతో నేను తెలియదు. నేను అప్పుడు ఆ టైంలో జగన్ చేసినటువంటి ఆ పాద పాదయాత్ర ఏదైతే ఉందో దాన్ని ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్గా తీసుకొని అది నన్ను ఇన్స్పైర్ చేసింది, అందుకని ఈ సినిమా తీశానని చెప్పాడు. కానీ ఆ టైమింగు, ఆ తీయటం ఇదంతా కూడా ఖచ్చితంగా పొలిటికల్ అజెండాతోనే.
అజెండా
సో దీని వెనక వాళ్లే ఉండారు, జగన్ వైఎస్ భారతి ఉన్నారు, అలాగే ysrcp పార్టీ ఉన్నది అనే అభిప్రాయం కలిగించేటట్లుగానే ఉంది. బహుశా ఫండింగ్ కూడా, ఎందుకంటే యాత్రతో పోల్చుకుంటే ఆల్మోస్ట్ ఫోర్ టైమ్స్ ఎక్కువ ఈ సినిమాకి బడ్జెట్ కేటాయించి తీశారు అనేది మనకి తెలుస్తున్నటువంటి సమాచారం.
చూస్తే వరకని చెప్పచ్చు. ఓకే, అబ్బా,
అదొక పన్నెండు కోట్లు ఎంత అయింది, దీనికి ఆల్మోస్ట్ ఫిఫ్టీ క్రోర్స్ ఖర్చు పెట్టారని చెప్పేసి చెప్పుకుంటున్నారు.
ఓ
సో ఆ ఫండింగ్ కూడా అక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి కూడా మా వినిపిస్తున్నటువంటి ఒక మాట.
అచ్చా, ఓకే,
వన్ ఆఫ్ the producer వచ్చేసి తనే మహి, ఇంకొక అతను శివమేక అని చెప్పేసి.
అచ్చా,
సో అతను
సినిమా ఓవరాల్గా సీరియస్ సబ్జెక్ట్ అయినా కూడా ఇక్కడ జనాల కా కామెడీ లేదు, పాటలు లేవు అనే థాట్స్ ఎవరు రావట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
సినిమాలో ఇన్వాల్వ్ అయిపోయారు. వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, వీడేం కుట్ర పడుతున్నాడు, వాడేం కుట్ర పడుతున్నాడు, ఇది ఇదే అయిపోయింది.
అదే అదే
అసలు జోక్స్ లేవు, పాటలు లేవు అనే ధ్యాస రాలేదు నాకైతే.
అదే
ప్లస్ నాకేమనిపించిన ఆ మ్యూజిక్ చేసిన అతను ఎవరో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అతను కూడా స్టోరీలో ఇన్వాల్వ్ అయిపోయాడు.
ఉమ్,
ఆ మ్యూజిక్
అదే అతను సం- సంతోష్ నారాయణ అని అనుకుంటాను.
సూపర్ నాయన, ఆయన మటుకు బ్రహ్మాండం.
అవును. ఉమ్,
ఆ మ్యూజిక్ వల్ల ఇంకా కథలో ఇన్వాల్వ్ అయిపోయారు.
అవును, అతను తమిళియను. ఆ, రేపు పెద్ద పెద్ద సినిమాలకి అతను ఇప్పుడు ఇస్తున్నాడు, మ్యూ- మ్యూజిక్ ఇస్తున్నాడు.
అచ్చా,
అది మీరు అన్నట్టు ఆ మహి వి రాఘవ్ గనక తను ఇలాంటి సబ్జెక్టులు కాకుండా, అటు పొలిటికల్ అజెండాతో ఉండే సబ్జెక్ట్ కాకుండా మిగతా వేరే మంచి సబ్జెక్టులు కనుక చేసుకుంటే మంచి డైరెక్టర్ అతను. కాకపోతే దా అతను ఇలాంటి వాటికి తన దర్శకత్వ ప్రతిభని ఈ టైప్కి మళ్ళించి ఇలాంటి సినిమాలు చేయడానికి ఉపయోగిస్తున్నాడు. అది అలా కాకుండా వన్ సైడెడ్గా కాకుండా అలా.
ఇంటలెక్చువల్ డైరెక్టర్. ఇప్పుడు ఇదే ఇదే ఎజెండాతో ఆయన కూడా సినిమా వస్తుంది, ఆర్జీవీ సినిమా. అది ఏమైంది అదే వ్యూహం.
అది వ్యూహం. అది ఆయన అంటే డైరెక్ట్గా చెప్పుకుంటూ వస్తున్నాడు కదా, ఇది పలానా వాళ్ళ మీద తీసాను పలానా అని చెప్పేసి. ఆ ట్రైలర్లు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి
ఆయన పొలిటికల్ సినిమాలు ఏవి తీసినా క్యారెక్టర్లు మటుకు పర్ఫెక్ట్గా తీస్తాడు.
ఆర్టిస్టులు ఎంపిక, కాస్టింగ్ బాగానే చేస్తాడు ఆయన.
ఆర్టిస్ట్ సెలక్షన్ సూపర్గా చేస్తాడు.
ఉమ్,
ఇక్కడ చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ కొంచెం బాగాలేదు, కొంచెం ఆడికి బుర్ర వచ్చి కొంచెం ఏదో మంజరేకర్.
ఉమ్, ఓకే. అవును అవును, ఆ కాస్టింగ్ కూడా ఇక్కడ సరిగా
మన ఆ గడ్డం చూసి ఓ ఈయన చంద్రబాబు నాయుడు అని అనుకో స్టార్టింగ్లో అనుకుంటాం.
అని అనుకోవాలి. ఆ, కానీ కాస్టింగ్ కాస్టింగ్ విషయంలో కూడా ఇతను సరిగా అంత అంత ఇంప్రెస్గా ఇంప్రెసివ్గా లేదు.
కానీ అక్కడ వ్యూహం లేదో భారతి క్యారెక్టర్ ఏదో ఉంది చూసాం రెండు ట్రైలర్స్లో, సూపర్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది అన్నట్టుగా ఉంది.
ఉమ్, ఉమ్. అదే. ఉమ్, ఇక్కడ కూడా కొంచెం పర్వాలేదు. కేతకి కేతకి నారాయణ అని చెప్పి మరాఠీ ఆమెను తీసుకొచ్చి పెట్టారు.
పర్వాలేదు. ఆమె మరాఠీ
ఆ, సో విజయం క్యారెక్టర్కి వచ్చేసి ఆశ్రిత వేముగంట అనే ఆమె బాహుబలి ఆర్టిస్ట్గా మనకు తెలుసు.
బాహుబలి చేసిన అమ్మాయి. ఆవిడ అప్పుడు చాలా మామూలుగా ఉండేది, బక్కగా ఉండేది, ఇప్పుడు కొంచెం బాగా లావైంది.
ఆ, అవును, ఆ- ఆమె ఆమె చేసింది. సో మీరు అన్నట్టు వైఎస్ఆర్లో ఉన్నటువంటి టీవీ ఇందులో మమ్ముట్లు ఎందుకు ఈ సినిమాలో మిస్ అయిపోయింది, ఈ సినిమాలో కనిపించలేదు.
అమ్మ అంటే ఒరిజినల్గా కూడా ఆయన ఆయన అట్లాగే బిహేవ్ చేస్తాడు. అంటే మమ్ముట్టి రాజశేఖర రెడ్డి గారు ఈయన మమ్ముట్టి అట్లాగే
ఉమ్, ఉమ్, అదేలే, ఆ బాడీ లాంగ్వేజ్ని ఆయన ఉమ్, తీసుకోలేకపోయాడు దాన్ని.
కొంచెం ఏజ్డ్ కనిపిస్తుంది, ఏజ్నెస్ కనిపిస్తుంది.
అదే.
కానీ అప్పుడు వైఎస్ఆర్ కంటే అదే ఏజ్ కదా, ఈయన ఏజ్ సూపర్గా ఉండేది ఆయన.
ఉమ్, అవును
ఆయన ఎంత డాక్టర్ కదా, అందువల్ల ఆయన అంత టీవీ కనిపించాడు.
అవును అవును
కానీ ఆ పంచకట్టు అది సూపర్.
అవును అదే.
పంచకట్టు మినిస్టర్లు ఇంకెవరైనా చీఫ్ మినిస్టర్లు ఒక ఎన్టీఆర్ ఉన్న ఉన్న ఉండేవారు కదా అప్పట్లో, తర్వాత ఈయనే సూపర్.
ఆ, అవును అవును, ఈయనే. ఉమ్,
ఆ సాంప్రదాయం మస్తు కొన్నా.
అదే.
ఇప్పుడు లాస్ట్కి ఏం చూపించారంటే ఈ సినిమాలో ఆయన ముఖ్యమంత్రి అవ్వడం వరకు చూపించారు, అంతవరకే.
అదే ఇక అది అంటే పాదయాత్ర చేశాడు ఫస్ట్ టైము ysrcp పార్టీ మీద, పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఓడిపోయాడు. సో ఎందుకు ఓడిపోయాడు అనేది దాన్ని తనదైన ఒక సూత్రీకరణ, ఈయన ఏదో రైతు రుణమాఫీతోటి రైతు రుణమాఫీ అని చెప్పేసి దాంతో గెలిచాడు అన్నట్టు, chandrababu గెలిచాడు అన్నట్టు చూపించారు, తెలుగునాడు గెలిచారన్నట్టు చూపించారు.
బాణిలో ఓకే అదే
కాకపోతే మన దాంట్లో కేవలం రైతులు ఓటు వేస్తే సినిమా గెలిచిపోతుంది ఆ సినిమాలో చెప్పినట్లు, పార్టీ గెలవదు కదా.
అదే అదే ఉంటాయి.
సో దానికి చాలా చాలా ఉంటాయి. సో రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఈయన గెలిచాడు. సో మరి అప్పుడు మరి ఆ పా అవతల పార్టీ వాళ్ళకి వేరే ఇంక ఏమీ దొరకలేదు మళ్ళా ఈయన చూపి చూపించిన దాని ప్రకారం గెలవటానికి.
అదే
సో అట్లా మొత్తానికి ఒక పాదయాత్రతోటి ఈయన గెలిచాడు, సో జనంలోకి వెళ్ళాడు అని మనకి మన జనాల్లోకి చొప్పించే ప్రయత్నం, మనసులోకి జననాయకుడిగా జగన్ చూపించే ప్రయత్నం చేశాడు.
అదే
బట్ ఆ ప్రయత్నంలో అంత వన్ సైడ్గా తీశాడు అనేది చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి విషయం.
క్లియర్గా అనిపిస్తుంది కనిపిస్తుంది. అవును,
అది కూడా మరి పా క్యారెక్టర్లు మా తీసేయటం,
ఈ పాదయాత్ర ఇక్కడితోనే కాదు, ఇంకోటి ఇక్కడితోనే టూతోనే ఎండ్ అవుతుంది. ఇంకా పాదాల మీద నడిచే యాత్ర అని చెప్పి మూడో పాత్ర మూడో యాత్ర కూడా ఉంటుందా?
ఆయనకి మళ్ళీ అంటే నెక్స్ట్ టైంకి ఇంకో టర్మ్ ఉంటుంది కదా, రేపు మరి ఎలక్షన్స్ తర్వాత ఎలాంటి రిజల్ట్ వస్తుందో చూడాలి మనం.
ఉంటే దాన్ని బట్టి
దాన్ని బట్టి మళ్ళీ ఆయన మళ్ళీ మళ్ళీ అప్పటికి మళ్ళీ ఆయన రెడీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
యాత్ర త్రీ. కానీ ఇది మటుకు బాగా హెల్ప్. అప్పట్లో ఫస్ట్ వచ్చిన పాత అదే యాత్ర సినిమా హెల్ప్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ఇది రిలీజ్ అయ్యే టైంకి ఇక్కడ పరిస్థితులన్నీ వేరు వేరుగా ఉన్నాయి. అది ఎంత హెల్ప్ అవుతుందో ఏం చేస్త ఏమవుతుందో చెప్పలేము.
రేపు మళ్ళీ రేపు మళ్ళీ ఇంకొక వారంలో రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా వస్తుంది, అమరావతి ఉద్యమం మీద.
ఏ అవునా, అదెవరు డైరెక్టర్?
సో అప్పుడు మరి ఆ సినిమా ఆ సినిమాకి భాను, మనకు తెలిసిన అర్ధనారి డైరెక్టర్ భానుశంకర్.
అచ్చా,
సో ఆ సినిమా తర్వాత అంటే ఇప్పుడు ఈ ట్రైలర్స్
అది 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 వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిందా?
మీరు చెప్పేదండి, ఈ యాత్రకి ఎన్ని వ్యూస్ అయితే వచ్చాయి ఇప్పటివరకు ట్రైలర్కి, రాజధాని ఫైల్స్కి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గంటల లోపల దాన్ని డబుల్ వచ్చేసింది.
అచ్చా,
సో మనం చెప్పలేము అది. అంటే ఇప్పుడు ఆ సినిమా కనుక నాకు తెలిసి ఆ కథ అది కొంత మనకి అమరావతి అనేది అమరావతి ఉద్యమం కాబట్టి మనకి చాలామందికి బయటకు తెలిసిన సమాచారమే. అది కనుక ఎమోషనల్గా ఆయన బాగా తీయగలిగితే అది ఇంకా ప్రభావితం చేస్తుందేమో తెలియదు, చెప్పలేము మనం.
ఓ ఓ
సో అప్పుడు చూద్దాం అది ఎలా ఉంటుంది ఏంటి అనేది.
అది ఏ పార్టీకి సంబంధించింది మీకు ఏమైనా ఐడియా ఉందా?
అది అమరావతి ఉద్యమం తెలుసు కదా మనకి, అమరావతి ఉద్యమం ఎందుకు వచ్చిందనేది మనకు అందరికీ తెలిసిందే కదా.
ఉద్యమం అంతే, సిబిఎన్ గారికి సంబంధం లేదు, జగన్ గారికి సంబంధం.
అదంతా రాజధానికి సంబంధించి భూములు ఇచ్చినటువంటి రైతులు ఇప్పటికీ ఇంకా ఉద్యమం చేస్తూనే ఉన్నారు అక్కడ.
ఓకే,
సో అది సో అది.
సో ఆ రకంగా రాజధాని రాబోతుంది. ఈ రకంగా రా yatra two ముగించింది. ఇప్పుడు మొత్తానికైతే చూసినంతసేపు అయితే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది.
హ్మ్. అది. హ్మ్.
అంటే అక్కడ రాజకీయాలు నాకు ఆంధ్ర రాజకీయాలు పెద్దగా అవగాహన లేకపోయినా కూడా పేపర్లో న్యూస్లు చూస్తున్న దానికి బట్టి అయితే ఇది చూస్తున్నప్పుడు, ఈ సినిమా చూస్తున్నప్పుడు మొత్తం ఫర్గా ఉంది.
హ్మ్. అదే. హ్మ్. ఆ! కాకపోతే ఏందంటే ఈయన ఈయన ఏదైతే మైండ్ సెట్‌లో ఉందో సోనియా గాంధీని ఒక నెగెటివ్ క్యారెక్టర్‌లాగా చూపించడము, chandrababuని నెగెటివ్ క్యారెక్టర్ లాగా చూపించడము. సో, ఈయన్ని జగన్ని తర్వాత వైఎస్ బారిని హీరో, హీరోయిన్ లాగా చిత్రీకరించడం. అంటే ఆయన ఆ అజెండాలో భాగంగా చూపించాడు స్పష్టంగా.
చూపించు. ఓకే.
హ్మ్. అది క- కొంతమందిని కావ కావాలని కొన్ని పాత్రలు తీసేశాడు. అది ప్రధానమైన పాత్రని తీసేయటం అనేది
ముఖ్యంగా తీసారు, ఇంకో పాత్ర కన్ఫ్యూజన్ పెట్టారు నాకు.
అదే అదే మీరన్నట్టు అదే కేవీపీ గారి క్యారెక్టర్, కేవీపీ రామచంద్రరావు
నా కేవీపీవి ఆయన యాక్చువల్గా ఎవరైనా ఉండొచ్చు వాళ్ళు ఇప్పుడు డైరెక్టర్ దృష్టిలో రెడ్డి గారు అంటే
ఏదో వేరే ఏదో వేరే సాయి ప్రతాప్ రెడ్డి అని పేరు వినపడుతుంది. కానీ ఆయన అంత క్లోజ్గా వీళ్ళ ఫ్యామిలీ తోటి ఉన్నట్టు మనం ఎప్పుడూ గమనించలేదు, చూడలేదు.
ఓహో,
బట్ ఆ క్యారెక్టర్లో మాత్రం శుభలేఖ సుధాకర్ గారు బాగా చేశారు. ఉమ్.
పైగా ఆయన డైలాగ్స్ కూడా విపరీతమైన
ఉమ్, ఆయనకి అంటే ఈ హీరో వర్షిప్ని పెంచే విధంగా ఎలివేషన్ కోసం దాన్ని ఉపయోగించుకున్నారు. అది ఆయన బాగా చేశాడు. అది
బాగా చేశాడు. బాగా మా డైలాగ్స్ కూడా ఇక్కడ వైఎస్ఆర్ కార్యకర్తలు అనుకుంటున్నా నాకు తెలిసి సినిమా థియేటర్లో విపరీతమైన అరుపులు కేకలు.
ఉమ్. ఉమ్. అంతే, వాళ్ళకి వాళ్ళ కార్యకర్తల కోసం, ఆ పార్టీ వాళ్ళ కోసం తీసిందనమాట అది.
రైట్,
సో వాళ్ళు చేసి జనాల్లో కూడా ఏమన్నా ఈ సినిమా చూసిన తర్వాత తటస్థంగా ఉండేవాళ్ళు కూడా ఏమన్నా ఆ, ఇది గ్ర చూసుకొని ఏమన్నా ఓట్లు పడతాయి ఏమన్నా ఉద్దేశం కూడా ఉండొచ్చేమో.
ఉండొచ్చు. పైగా అక్కడికి ఇక్కడ తెలంగాణకి ఆంధ్రాకి రాజకీయాలు తేడా ఏంటంటే అక్కడ కుల రాజకీయాలు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ కుల రాజకీయాలు ఉన్నా కూడా ఈ మధ్య వస్తున్నా కూడా తక్కువ ఉంటాయి నాకు తెలిసి.
ఉమ్. ఆ స్థలం తక్కువ.
యాజ్ ఏ తెలంగాలియన్ గాలియన్ తెలంగాలియన్ వల్ల నాకు అనిపించే విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం తక్కువ, అక్కడ టూ మచ్ కుల రాజకీయాలే ఉంటాయి అక్కడ, మరీ టూ మచ్గా ఉంటాయి.
ఉమ్. అదే. ఉమ్. అదే అదే అలా వి- సమాజాన్ని విభజించేటట్లుగా. సరే అదే.
సో అది ఆ రకంగా yatra two ముగించింది.
ఉమ్. అదే.
yatra టూలో పాదాల మీద నడిచే యాత్ర మటుకు సౌండ్ లేదు, ఆవిడ సౌండ్ లేదు, ఆవిడ క్యారెక్టర్ లేదు.
ఉమ్. అదే.
సో అది ఆ రకంగా ఈ రకంగా yatra two అనే రివ్యూ చెప్పారు. సో మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం sir. Sir thank you for your beautiful review sir.
Thank you, thank you Satyanna, thank you.
Thanks అండి.